హాయ్ అండి, welcome to Sowjanya kitchen. పచ్చెనగపప్పు curry తయారీ విధానం. పచ్చెనగపప్పు వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలి. వన్ స్పూన్ తాలింపు దినుసులు యాడ్ చేయాలి. ఆనియన్స్ కూడా యాడ్ చేసి బాగా వేపాలి. ఆనియన్స్ వేయిన తర్వాత అల్లం, వెల్లుల్లి, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. టమాటాలు వేసి బాగా మగ్గించుకోవాలి మూత పెట్టి. టమాటాలు మనకి బాగా మగ్గిన తర్వాత శనగపప్పు వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీరా పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. వాటర్ అన్నీ మనకి ఇంకిపోయిన తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోయింది. Please do like and subscribe.